రాయచోటి పట్టణంలోని ప్రధాన కూడలిలో ట్రాఫిక్ సిగ్నల్ను ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. ట్రాఫిక్ సిగ్నల్స్ తో ప్రజా రవాణాకు మరింత సులభతరం అవుతుందని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, ఎస్పీ కృష్ణారావు పేర్కొన్నారు. రాయచోటి పట్టణంలోని చెక్పోస్ట్ శివాలయం వద్ద ప్రధాన కూడలిలో 18 లక్షల నిధులతో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్స్ ను మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, వైస్ చైర్మన్లు దశరథ రామిరెడ్డి, ఫయాజుర్ రెహమాన్ డిఎస్పీ మహబూబ్ పాషాలతో కలిసి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, ఎస్పీ కృష్ణారావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం ట్రాఫిక్ రద్దీతో ఇబ్బందులు పడుతున్న రాయచోటి వాసులకు ఇప్పటికే టానా, నేతాజీ సర్కిల్స్ లోను ప్రస్తుతం చెక్ పోస్ట్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడంతో ప్రయాణికులకు సులభతరంగా మారుతుందన్నారు. పట్టణ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను కూడా ఏర్పాటు చేయించి సిఐ స్థాయి అధికారిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.